Hi friends, junior N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం Devara. ఈ చిత్రంపై మంచి అంచనా అయితే ఉందన్నమాట. అన్నీ కుదిరినట్లయితే ఈ మూవీని ఏప్రిల్ ఐదో తేదీన మనం చూసేసే వాళ్ళం. కొన్ని అనివార్య కారణాల వలన ఈ మూవీ యొక్క షూటింగ్ ఆలస్యం అవటం వలన ఈ మూవీని పోస్ట్ పోన్ చేసి అక్టోబర్ పదిన రిలీజ్ చేయబోతున్నామని చెప్పేసి ఒక పోస్టర్, న్యూ పోస్టర్ ద్వారా తెలియజేశారనమాట. అయితే ఈ చిత్రంలో ఎన్టీఆర్ రెండు పాత్రలు నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక్కడి వరకు అయితే అంతా ఓకే అన్నమాట. రీసెంట్గా రిలీజ్ చేసిన కొత్త రిలీజ్ డేట్తో పాటు ఒక పోస్టర్ని అయితే రిలీజ్ చేశారనమాట. పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కాస్త కంగారు అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఎన్టీఆర్ ఈ చిత్రంలో మూడు పాత్రల్లో నటిస్తున్నట్టుగా ఆ పోస్టర్ రిలీజ్ అయినప్పటి నుంచి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఒక పాత్ర అంటే బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టొచ్చు, రెండు పాత్రలు అయితే మంచి హిట్ అయి రికార్డులను బ్రేక్ చేయొచ్చు అన్న ఆలోచనలు అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఉన్నారనమాట. మూడు పాత్రలు అయితే స్క్రిప్ట్ పరంగా, స్టోరీ పరంగా చాలా బలంగా ఉండాలి. ఏమన్నా మిస్టేక్ జరిగితే రికార్డులను బ్రేక్ చేయడం కష్టం, సినిమా కూడా హిట్ అవ్వటం కష్టం అని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే కాస్త కంగారు పడుతున్నారనమాట. ఎందుకంటే జై లవకుశ చిత్రం సూపర్ హిట్ అయిందనమాట, రికార్డులను అయితే బ్రేక్ చేయలేదు. అందువలన మూడు పాత్రలు అయితే Devara movie చాలా రికార్డులను అయితే బ్రేక్ చేయటం కష్టం అని చెప్పేసి ఎన్టీఆర్ ఫ్యాన్స్లో కంగారు అయితే ఉంది. అయితే ఈ చిత్రంలో ఎన్టీఆర్ రెండు పాత్రలు నటిస్తున్న విషయం అయితే ఫిక్స్ అనమాట. అయితే మూడు పాత్రల్లో నటిస్తున్నారా లేదన్న విషయంపై ఒక క్లారిటీ కూడా లేదనమాట. మరి చూడాలి ఎన్టీఆర్ ఈ చిత్రంలో మూడు పాత్రల్లో నటిస్తున్నారా లేదా అనేది. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం ఎన్టీఆర్ ఈ చిత్రంలో మూడు పాత్రలు నటిస్తున్నారా లేదన్న విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.